ఘనంగా పీలేరు నియోజకవర్గం శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వాయల్పాడు మండలం తరిగొండ పంచాయతీ నందు Vayalpadu market committee vice chairman S Naushad Ali, Tarigonda Telugu Desam party యువత అధ్యక్షులు జగడం చంద్రబాబు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని Vayalpadu market committee vice chairman S Naushad Ali తెలియజేస్తూ ప్రసంగించారు. అలాగే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇది పీలేరు నియోజకవర్గం ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నల్లారి అభిమానుల ఆకాంక్ష అని తెలుపుతూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో market yard director Bhaiyareddy, minority నాయకులు మౌదన్ జోహర్ బాషా, చిన్నోడు high school chairman Narasimhulu, Macherla Reddappa, Rahim Khan, chicken centre Khadarvali, M Hesan Valli, Ramapuram మాజీ సర్పంచ్ ప్రదీప్, శెట్టివారిపల్లి సర్పంచ్ ఎస్ వెంకటరమణ, మమ్మద్ నవీద్, రామప్ప నాయుడు, శ్రీరాములు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రాయో రాయ రాయ నౌషాద్ ఏమి, ఇంకోటైతే ఏమి రాయాలి అంతవరకే. ముందు పప్పు వేసుకో, రసం వేసుకుంది. నేను వేయండి కొంచెం రసం. సార్ రాండి, నిలబడి రండి సార్, ఈ పక్క రండి సార్. అట్లా కాదు కదా, అందరూ ఉండాలి కదా.
తినేసి పోదురాండి, మళ్ళీ అడుగుతురా.
మా యొక్క వేయండి, మా యొక్క ఈ రోజే జెండా కట్టేశారు.
రేపు కూడా పెడదాం పో, మన ఇంటికాడికి రా పో, తిని పో.
నువ్వు రా, నువ్వు కాదు, నీకు సాయంకాలం కూడా కవర్ తీసుకొని ఎత్తుకొని పో, తినుపో తల్లి, నువ్వు బాగుండాలా. తిన్నిలే తిన్నిలే, ఏం చేయదు. ఇంకో కవర్ తెచ్చుకో, అన్నం కూడా పెడతాం, ప్రశాంతంగా తిను. తిని కొంచెం లావుగా, ముందు ఎట్లా లావు ఉంటుంది, ఎంత సన్నగా అయిపోతుంది చూడు నువ్వు. మాకు అదే బాధ, నీతోనే వేస్తున్నాం అది మాకు. రండి సార్, మీరు ఒకసారి వేయండి. దాలో సార్, దాలో సార్, వేయండి. రా ఈ పక్కన వెయ్యి, నువ్వు చెయ్యి, వెయ్యి విషయం. प्लेट पूरा खाना सेट कर बा वो भी గౌరవనీయులు మైనార్టీ పక్షపాతి, మన అందరి ప్రీతమ నాయకుడు, ముద్దుబిడ్డ, పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు కిషోర్ కుమార్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి జన్మదినం పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమము, కేక్ కట్ చేయడము, జన్మదిన వేడుకలుగా ఘనంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి సభ్యులు అందరము ఘనంగా జరుపుకున్నాము. ఇదే విధంగా మరిన్ని జన్మదిన జరుపుకోవాలని మనమంతా ఆశిస్తున్నాము. సూపర్ 6, అదేవిధంగా రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సూపర్ 6 పథకాలు అమలు చేయడం జరిగినది. ఆర్థికంగా మన రాష్ట్రం ఎంతో మైనార్టీ ఫైనాన్స్ విషయంలో కుంటుపడి ఉంటే కూడా ఈ 6 పథకాలు మనం సాధ్యమవుతాయని మనకే డౌట్ వచ్చింది. అలాంటిది 16 నెలల్లోనే చేసి చూపించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆయన ప్రపంచంలోనే అత్యధిక పవర్ఫుల్ నాయకుడు. దాంట్లో భాగంగా ఆడోళ్ళకి ఉచిత 3 సిలిండర్లు సంవత్సరానికి, ఫ్రీ బస్సు, తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, మళ్ళీ వచ్చి అన్న క్యాంటీను, దగ్గిలో 1500 రూపాయలు కూడా ఆడబిడ్డ నిధి కింద జమ చేయడం జరుగుతుంది.